పక్షి, చెట్టు మరియు తేనెటీగల కథ. ఒక అడవిలో ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక పక్షి తన గూడును కట్టుకొని ఉండేది. పక్కనే ఉన్న చెట్టు మీద ఒక తేనెటీగల గూడు కూడా ఉండేది. ఒకరోజు ఒక పెద్ద గాలివాన వచ్చింది. గాలివానకు తేనెటీగల గూడు కూడా చెట్టు మీద నుండి కింద పడిపోయింది. తేనెటీగలు చాలా భయపడ్డాయి. వాటి గూడును తిరిగి కట్టుకోవడానికి సహాయం కోసం పక్షిని అడిగాయి. పక్షి వాటిని చూసి నవ్వి, మీరు బలహీనులు, నేను మీకు సహాయం చెయ్యను అని చెప్పింది. కొద్ది రోజుల తర్వాత ఆ పక్షి గూడు మీద వేటగాళ్ళు కన్నేశారు. పక్షి భయంతో వెళ్దామని ప్రయత్నించింది, కానీ తన గూడును వదిలి వెళ్ళలేకపోయింది. పక్షి ఆపదలో ఉన్నప్పుడు తేనెటీగలు దానిని చూసి సహాయం చేశాయి. తేనెటీగలు వేటగాళ్లను కరిచి పక్షి గూడును కాపాడాయి. పక్షి తన తప్పు తాను తెలుసుకుంది. నీతి: ఇతరులకు సహాయం చేస్తే మనకు కూడా సహాయం లభిస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. రెండు బాతులు మరియు తాబేలు కథ. ఒక నది ఒడ్డున ఒక తాబేలు ఉండేది. దానికి రెండు బాతులు స్నేహితులు. ఒకరోజు నదిలో నీళ్లు ఎండిపోయాయి. అప్పుడు రెండు బాతులు వేరే నదిలోకి వెళ్దామని తాబేలుకు చెప్పాయి. తాబేలు కూడా వాటితో వెళ్ళాలనుకుంది. బాతులు ఒక కర్రను తాబేలుకు ఇచ్చి, నువ్వు కర్రను మధ్యలో పట్టుకో, మేము దాన్ని పట్టుకొని ఎగురుతాము, కానీ నువ్వు ఏమీ మాట్లాడకూడదు అని చెప్పాయి. తాబేలు ఒప్పుకుంది. అవి ఎగురుతూ ఉండగా కింద ఉన్న గ్రామస్తులు వాటిని చూసి ఆశ్చర్యపోయాయి. అప్పుడు తాబేలు తన అందాన్ని వ్యక్తం చేయడానికి నోరు తెరిచింది. నోరు తెరిచిన వెంటనే అది కింద పడిపోయింది. నీతి: పని చేసేటప్పుడు ఏకాగ్రత ముఖ్యం. కుందేలు మరియు తోడేలు కథ. ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. అది చాలా వేగంగా పరిగెత్తేది. ఒకరోజు ఒక తోడేలు దాన్ని పట్టుకోవాలని ప్రయత్నించింది. కుందేలు వేగంగా పరిగెత్తి ఒక గూడులో దాక్కుంది. తోడేలు దాన్ని చూసి, నీవు నాకంటే బలవంతుడివి, కానీ నేను నిన్ను భయపెట్టగలను అని చెప్పింది. అప్పుడు కుందేలు, తోడేలా, నేను నీకు భయపడను. నేను బలహీనంగా ఉన్నప్పుడు నాకంటే బలహీనమైన వాడిని వెతుక్కుంటాను అని చెప్పింది. అప్పుడు తోడేలు వెళ్ళిపోయింది. నీతి: అబద్ధం ఎప్పుడూ నిజం కాదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. గొర్రె మరియు సింహం కథ. ఒకరోజు ఒక గొర్రె ఒక సింహం గుహలోకి వెళ్ళింది. సింహం గొర్రెను చూసి నవ్వి, గొర్రె, నువ్వు నా గుహలోకి వచ్చావు, నువ్వు నా ఆహారం అవుతావు అని చెప్పింది. అప్పుడు గొర్రె, సింహరాజా, నన్ను చంపకు, నేను నీకు మంచి చేస్తాను అని వేడుకుంది. అప్పుడు సింహం, నువ్వు నాకు ఏం చేయగలవు అని అడిగింది. అప్పుడు గొర్రె, నేను నీకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తాను, నువ్వు ఆ మార్గంలో వెళ్తే నీకు మంచి గుహ దొరుకుతుంది అని చెప్పింది. అప్పుడు సింహం గొర్రెను వదిలేసింది. కానీ సింహం వెళ్ళిన తర్వాత గొర్రె ఆ గుహ నుండి బయటకు వెళ్ళిపోయింది. నీతి: బలం ఒక్కటే గొప్పతనం కాదు, బుద్ధి కూడా అవసరం. లైక్ చేయండి ఫ్రెండ్స్. కోతి మరియు రొట్టెల కథ. ఒకరోజు ఒక కోతి నది ఒడ్డున ఒక రొట్టెను చూసింది. అది రొట్టె తీసుకొని తన స్నేహితులకు చూపించడానికి ప్రయత్నించింది. అప్పుడు దాని స్నేహితులు ఆ రొట్టెను పంచుకోవాలని అడిగాయి. కోతి వాటిని ఇవ్వడానికి ఇష్టపడలేదు. అప్పుడు దాని స్నేహితులు కోతిని వదిలేసి వెళ్ళిపోయాయి. అప్పుడు కోతి తన తప్పు తెలుసుకుంది. అది దాని రొట్టెను తినడానికి ప్రయత్నించినప్పుడు అది దాని నోటి నుండి కింద పడిపోయింది. అప్పుడు కోతికి తన తప్పు తెలిసింది. నీతి: త్యాగం చేస్తే ఆనందం లభిస్తుంది.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసేయండి. Bye bye.